Hari ఓం. Vedanta Vignanamu పాఠము 61, శ్రీదేవి మహాత్మ్యము. భాగవతకారుడైన శ్రీ వ్యాస భగవానులు శ్రీ మహావిష్ణువును ప్రధానంగా తీసుకొని ఆయన దశావతారములను వర్ణించుట కొరకు భాగవతమును రచించెను. అందు మహావిష్ణువు లీలలనే మిక్కిలి వర్ణించెను. దాని యొక్క తెలుగు ప్రతిలో ఆయన దారినే పోయిన మహాకవి పోతన. ఏ కథల యందు పుణ్యశ్లోకుడు హరి చెప్పబడునో ఆ కథలు పుణ్యకథలు అని నుడివినాడు. ప్రహ్లాదుని చేత విష్ణును ఆకర్ణించు వీణులు వీణులు అనిపించినాడు. ఈ విధంగా విష్ణు భక్తులను పైకెత్తి కాని వారిని తక్కువ చూపు చూసినాడు. ముగురమ్మల మూలపుటమ్మ ముమ్మూర్తుల తల్లి అయిన పరాశక్తిని విస్మరించినాడు. తరువాత కొంతకాలమునకు పక్షుల జంట యొక్క అన్యోన్యానురాగమును, తత్ఫలితముగా వాటికి కలిగిన సంతానమును, ఆ సంతానమునందు వాటికి గల ప్రేమలు చూచి వ్యామోహితుడైనాడు. ఏమీయూ తెలియని పక్షులకే తమ సంతానమందు ఇట్టి ప్రేమయుండగా ఐహిక ఆముష్మిక సుఖములను అందించగల మనుష్య సంతానమునందు తల్లిదండ్రులకు ఇంకెంతటి మక్కువ ఉండవలెను? ఆహా, పుత్రులను కనని జీవితం వృధా అనుకున్నాడు. వెంబడే గృహస్థాశ్రమును అన్ని ఆశ్రములందు ప్రధానమైనదని గృహస్థాశ్రమం యొక్క ఔన్నత్యమును గ్రహించిన వాడై తను కూడా గృహస్థుగా మారి పుత్ర సంతానమును పడయవలెనని సంకల్పించినాడు వ్యాస భగవానుడు. వెంటనే ఘృతాచి అను అప్సరస ప్రత్యక్షమైంది. ఆమె యందు మనస్సును లగ్నం చేసినాడు వ్యాస మహర్షి. ఆమె భయపడి చిలుక రూపంలో ఎగిరిపోయింది. ముందు భాగమందున్న అరణి యందు ఈయన రేతస్సు పతనమైనది. అందుండి బాలుడు ఉద్భవించినాడు. శుకరూపములో ఉన్న ఘృతాచి ఇతని జననమునకు కారణము కనుక ఆ బాలునకు శుకుడు అని నామకరణము చేసి తనకు తెలిసిన విద్యలన్నింటినీ నేర్పినాడు. అంతవరకు సన్యాసము వలనే బ్రహ్మత్వ సిద్ధి అని భావించిన వ్యాసుడు మరి ఒక మార్గమును గురించి ఆలోచించడం మొదలుపెట్టాడు. రెండో మార్గం ఏమిటి అని, ఈ కార్యజగత్తును కారణభూతురాలైన పరాశక్తి మహిమలను తెలుపు దేవి భాగవతమును రచించినాడు.
ఆ పరాశక్తిని గాని ఆమె లీలాకల్పితములైన ఇతర మహాశక్తులను గాని ఉపాసన చేయుట ద్వారా ఆమె అనుగ్రహమును పొంది బ్రహ్మత్వ సిద్ధి పొందవచ్చు అనడి ఉపాసనా ప్రక్రియను గృహస్థులకు ప్రసాదించినాడు. ఆ పరాశక్తియే సమస్త దేవతలను, సమస్త సృష్టిని ఆదేశించగల ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తి స్వరూపిణిగా దేవి భాగవతమునందు వర్ణింపబడినది. అధర్మాన్ని, అహంకారాన్ని అంతరింపచేసి ధర్మాన్ని ఉద్ధరించిన మహామాయా స్వరూపిణి బ్రహ్మ విష్ణు మహేశులకు కూడా అంతు చిక్కని పరమాదేవి. స్వస్తి.